ఆఫ్ఘనిస్తాన్ విషయంలో ప్రపంచ రాజకీయాలు మారిపోయాయి. ట్రంప్ డిమాండ్ను వ్యతిరేకిస్తూ భారతదేశం తాలిబాన్, పాకిస్తాన్, చైనా, రష్యాలతో కలిసి నిలిచింది. ఆఫ్ఘనిస్తాన్లోని బాగ్రామ్ ఎయిర్ బేస్ను అమెరికాకు అప్పగించాలని ట్రంప్ డిమాండ్. అయితే ఈ వారం తాలిబాన్ విదేశాంగ మంత్రి భారతదేశం పర్యటనకు రానున్నారు. సరిగ్గా ఆ సమయంలోనే అమెరికా ఈ డిమాండ్ చేసింది. అయితే మాస్కో నిర్వహించినటువంటి Moscow format consultation on Afghanistan ఏడవ సమావేశంలో Bharat, Iran, Kazakhstan, China, Pakistan, Russia, Tajikistan, Uzbekistan మరియు కిర్గిస్తాన్లతో సహా మొత్తం పది దేశాలు పాల్గొంటాయి. ఈ సమావేశానికి బెలారస్ ప్రతినిధులు అతిథులుగా హాజరవుతారు. సమావేశం తరువాత విడుదల చేసినటువంటి ఉమ్మడి ప్రకటనలో ఏ ఒక్క దేశం పేరు కూడా ప్రస్తావించకుండా పాల్గొన్నటువంటి సభ్య దేశాలు ఆఫ్ఘనిస్తాన్లో లేదా దాని పొరుగు దేశాలతో దే దేశాల వైమానిక మోహరింపుపై అభ్యంతరం వ్యక్తం చేశాయి. ఇది ప్రాంతీయ శాంతి మరియు స్థిరత్వానికి వ్యతిరేకం అవుతుందని పేర్కొన్నాయి. ఈ ప్రకటన డొనాల్డ్ ట్రంప్ డిమాండ్కు వ్యతిరేకంగా ఉంది అని చెప్పాలి. అయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల తాలిబాన్ ప్రాగ్ర బాగ్రామ్ ఎయిర్ బేస్ను తిరిగి ఇవ్వాలని కోరారు. ఆ తర్వాత రెండు వేల ఒకటి తర్వాత అమెరికా తమ టెర్రర్పై యుద్ధం మిషన్ నిర్వహించినటువంటి ప్రధాన స్థావరం అదే. మరి సెప్టెంబర్ పద్దెనిమిదిన బ్రిటన్ ప్రధానమంత్రి కియార్ స్టార్మర్తో జరిగినటువంటి విలేకరుల సమావేశంలో ట్రంప్ మాట్లాడుతూ, మేము ఈ ఎయిర్ బేస్ను తాలిబాన్కు ఉచితంగా ఇచ్చాము, ఇప్పుడు మాకు అది తిరిగి ఇవ్వాలి అన్నారు. ఆఫ్ఘనిస్తాన్ బాగ్రామ్ ఎయిర్ బేస్ను తిరిగి ఇవ్వకపోతే చెడు పరిణామాలు ఉంటాయని కూడా హెచ్చరించారు. దీనిపైన తాలిబాన్ అధికార ప్రతినిధి జబీహుల్లా ముజాహిద్ ట్రంప్ను డిమాండ్ తిరస్కరించారు. ఆ డిమాండ్ అయితే ఆఫ్ఘనిస్తాన్ ఏ పరిస్థితుల్లోనూ కూడా మా భూమిని మరొకరికి ఇవ్వదు, దానికోసం మరో ఇరవై సంవత్సరాలు యుద్ధం చేయడానికైనా సిద్ధము అని ఆయన తిప్పికొట్టారు. దానికి భారత్ తాలిబాన్కు మద్దతు ఇచ్చింది. అమెరికా బెదిరింపు తర్వాత భారతదేశం తాలిబాన్కు మద్దతుగా ఉంది. అయితే ముత్తాకి మొదటిసారి భారతదేశ పర్యటనకు వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ పర్యటన కోసం ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ఆయనకు అక్టోబర్ తొమ్మిది నుండి పదహారు వరకు అనుమతి ఇచ్చింది. ముత్తాకి యొక్క నిషేధిత జాబితా జాబితాలో ఉన్నందున ఆయన ఆయనకు ఈ ప్రత్యేక అనుమతి లభించింది. మరి ఇక అమెరికాకు బాగ్రామ్ ఎయిర్ బేస్ ఎందుకు కావాలి? కాబూల్కు దాదాపు యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బాగ్రామ్ ఎయిర్ బేస్ ఆఫ్ఘనిస్తాన్లోని అతిపెద్ద విమానాశ్రయం. మరి ఇందులో రెండు రన్వేలు ఉన్నాయి. ఒకటి మూడు పాయింట్ ఆరు కిలోమీటర్లు, మరొకటి మూడు కిలోమీటర్ల పొడవు ఉంది. పర్వత ప్రాంతం కారణంగా ఆఫ్ఘనిస్తాన్లో పెద్ద విమానాలు ల్యాండింగ్ కావడం ఇబ్బందులు ఉంటాయి. అందుకే బాగ్రామ్ ఒక ముఖ్యమైనటువంటి కేంద్రంగా పరిగణించబడుతుంది. నమస్తే.